ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం. నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందమొందతగదు. యూదా వారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింపతగదు. పగ, ద్వేషం అనేవి ఎవరి మధ్య ఆరంభమైనా అవి వారిని సర్వనాశనం చేస్తాయి. అవి ఇద్దరు స్నేహితుల మధ్య ఆరంభమైన లేక ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఆరంభమైన ఇదే స్థితి కలుగుతుంది తప్ప ఎక్కడ శాంతి సమాధానం అనేవి కనపడవు. ఏశావు యాకోబులు అన్నదమ్ముళ్ళు, ఒకే తండ్రికి పుట్టినవారు. ఇస్సాకు రిబ్కాకు జన్మించిన ఇద్దరు కుమారులు వీరు. వారి మధ్య వైరం ఉన్నది, అయినా వారు ఎన్నడూ ఘర్షణ పడలేదు. కానీ వారి తర్వాత తరం వారు ఒకరినొకరు ద్వేషించుకుంటూ పగను పెంచుకున్నారే తప్ప ఎక్కడ సమాధాన పడలేదు. ఒక సమయంలో యాకోబు సంతానంలో నుండి వచ్చిన ఇశ్రాయేలీలు బహుశ్రమల పాలయ్యారు. బబులోను వారు వచ్చి వీరి మీద పడినప్పుడు వీరు పారిపోవలసి వచ్చింది. యెరూషలేము నుండి వీరు పారిపోతున్న సమయంలో వీరి సహోదరైన ఏశావు సంతానము వీరు చూచి గేలి చేయటం మొదలుపెట్టారు. ఇది కదా మనకు దొరికిన మంచి సమయం అని అనుకుంటూ పారిపోతున్న ఇశ్రాయేలును చూచి హేళన చేయొచ్చు తమలో తాము ఆనందపడసాగారు. శ్రమ ప్రమాదములో ఉన్న తమ సహోదరులకు ఆశ్రయం ఇవ్వవలసిన సహోదరులు ఒకే తండ్రి నుండి వచ్చిన వారైనప్పటికీ ఇవ్వవలసిన ఆ యొక్క సహాయము, అందించవలసిన సహాయం వారికి అందించకుండా పగ ద్వేషము వారిని ఏ స్థాయికి తీసుకెళ్ళాయో మనం గమనించాలి. అందుకే దేవుని వాక్యము ఓబద్యా ప్రవక్త ద్వారా ఈ ఏశావు సంతానమునకు ఇవ్వబడింది. నీ సహోదరుని శ్రమదినము చూచి నువ్వు ఆనందించరాదు, నాశన దినమును చూచి ఆ స్థితిని బట్టి నువ్వు సంతోషింపతగదని దేవుడు హెచ్చరించాడు. అలాంటి సమయంలో వారిని ఆదరించి వారి పక్షముగా చేరి శత్రువులను ఎదిరించాలే తప్ప ఎన్నడూ కూడా వారిని చూచి సంతోషించటం అన్నమాట జరగకూడదు. పరిశుద్ధుడా తండ్రి, మా సహోదరులు ఆపద దినమందు వారిని చూచినప్పుడు వారి పక్షముగా చేరి వారిని ఆదరించి బలపరచువారం గుడినట్లు మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.